ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం సిహెచ్ పోతేపల్లిలోని Shri Sathya Sai Mahalakshmi trust Deenabandhu foundation coordinator Chelikani Sombabu ఆధ్వర్యంలో జరిగిన ఫౌండేషన్ వార్షికోత్సవంలో విశాఖపట్నం ఎంపీ భరత్, ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ మరియు ఎమ్మెల్యేలను ట్రస్ట్ చైర్మన్ మరియు సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని, దీనిలో భాగంగానే అనేక గ్రామాలకు మంచినీటి సరఫరా, అన్నదాత కార్యక్రమాలు, ఎంతో మంది నిరుపేదలకు విద్య, వైద్యాన్ని అందించడం వంటి కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యేలు ద్వారకా తిరుమల చినవెంకన్నను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ అర్చకులు శేషవస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు.
సార్ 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 గురుగారు.
ముందర వచ్చేటట్టు తీయండి కిషోర్, వెనకాలకి వెళ్ళి తీయండి.
Okay sir.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి.
అయిపోయిందా?
అలా అలా వాళ్ళిద్దరు చూడండి బాబు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం ప్రణో దేవి సరస్వతి వాజైర్వాజనీవతి దీనామవిత్రియోత్ సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు.
రామ్జీ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, ధర్మరాజు గారికి, అలాగే గంటా మురళి గారు, అలాగే బాపిరాజు గారు, మరి మన ఈ సత్యసాయి సేవ
సత్యసాయి భక్తులందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ ని ఇవాళ ఒక మోడల్ గా తీసుకున్నప్పుడు దీనికి పదిహేను సంవత్సరాల ముందే ఈ పోతేపల్లి మారుమూరు గ్రామంలో పీ ఫోర్ ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత ఈ గ్రామానికి దక్కుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దానికి చాలా మంది ఫౌండర్స్ ఉన్నారు. మరి సోమబాబు గారు ఇద్దరు పిల్లలు కిరణ్ కానీ, మరి అదేవిధంగా కిషోర్ కానీ, మరి మా రాజీవ్ గారు కానీ, సర్వారాయుడు గారు కానీ, ఇంకా పొపెట్టి గారు కానీ, ఇక్కడ పార్టీలకి అయితే అతీతంగా నిజాయితీగా ఉన్నారు. ఆయన కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మా వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇవాళ మరి మా సోమబాబు గారు నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది, మా నాయకుడు, మన కూటమి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి వాళ్ళు అడుగుకట్టుకున్నారు. ఇక్కడ అన్ని దానాలు చేస్తూ సనాతన ధర్మాన్ని కాపాడే కార్యక్రమం ఇక్కడ నడుము కట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఈ గ్రామానికి విజిట్ చేసి బాధ్యతను మేము అందరూ కూడా తీసుకుని మరి అందరూ భరత్ గారిని వీళ్ళందరూ కూడా, నేను ఒక్కడి వల్ల అవ్వకపోవచ్చు, వీళ్ళందరూ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాం. మా రాజీవ్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా తప్పకుండా మంచి కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
యాక్టివిటీస్ అన్ని చెప్పారు, చాలా సంతోషం. నేను ఈ ట్రస్ట్ గురించి మాట్లాడే ముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనేది కూడా మీ అందరికీ చెప్పాలి. మీలో చాలామందికి తెలుసో తెలియదో, ఈ గోల్ రాజు గారు నాకు బావ అవుతారు. తెలుసా అండి మీకు? వెనకాల ఉన్న వాళ్ళకి తెలుసా? అది మా అక్కని చేసుకున్నాడు ప పదమూడేళ్ళ క్రితం, పద్నా పదమూడు పద్నాలుగేళ్ళ క్రితం.
అంటే ఆయన వయసు తెలిసిపోతుందని సిగ్గుపడుతున్నాడేమో. సో దాని ముందు మా అనుబంధం కూడా నలభై సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాల నుంచి ఆయన తాతగారు బుల్రామయ్య గారు, మా తాతగారు ఎంవీవీఎస్ మూర్తి గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉండడం, ఇద్దరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చేయడము, అదే కాకుండా బంధుత్వం పక్కన పెడితే చాలా మంచి మిత్రులు. ఆయన ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా సరే వాళ్ళు కూర్చునేవాళ్ళు రాత్ర, తాత ఇటువైపు వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ కలిసేవాళ్ళు. ఎట్లా అంటే మా గ్రామం ఇక్కడ దూ దగ్గరే, ఇక్కడి నుంచి ఒక ఇంచుమించు ఒక గంటన్నర రెండు గంటల్లో చేరగలుగుతాము. మూలపొలం రావులపాలెం దగ్గర. మళ్ళీ ఇక్కడ మురళి గారు మాకు ఎప్పటి నుంచో పరిచయం, సాంబశివరావు గారి సైడ్ నుంచి. అండ్ బాపిరాజు గారు నేను తెలుగుదేశంలో యాక్టివ్ అయిన తర్వాత నాకు పరిచయం అయ్యారు. కానీ ఒక మంచి నాయకుడు, భవిష్యత్తులో కూడా ఒక మంచి పాత్ర ఈ జిల్లా రాజకీయాల్లో, అంటే ఉమ్మడి జిల్లాలోనే జెడ్పీ చైర్మన్ చేశారు, ఇప్పుడు జిల్లాలు విడిపోయినాయి, కానీ ఇంకా చాలా బాగా పనిచేయాలని కోరుకుంటున్నాము. అండ్ సోమబాబు గారు పిల్లలు కూడా ఇంకా బాగా డబ్బులు సంపాదించాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళు డబ్బులు సంపాదిస్తే ఇక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతాయి. అండ్ మా బావకు వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, గతంలో పోటీ చేద్దామని అనుకున్నారు, కానీ అనేక కారణాల వల్ల అది అవ్వలేదు. కానీ ఆ బిజినెస్ ఇందాక ఎప్పుడు కూర్చొని అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగులో ఎంత కంపెనీ ఆదాయం అంటే కంపెనీ ఆదాయం ఇంచుమించు మూడు వందల కోట్లు. ఇప్పుడు ఎంత అయింది అంటే మూడు వేల కోట్ల ఆదాయానికి పెరిగింది, అంటే పది రెట్లు పెరిగింది. సో బహుశా మీకు డబ్బులు సంపాదనలో దేవుడు మీకు రాసించాడు, మీరు ఆ డబ్బులు సంపాదించి ఇట్లాంటి సేవా కార్యక్రమాలకి బాగా సపోర్ట్ చేయాలి. అండ్ ప్రజలకి పనికొచ్చే విధంగా ఏ అవకాశం వచ్చినా సరే మీరు చేస్తే we will be very thankful. And ఇందాక సత్య గారు కూడా చెప్పారు, మాకు కూడా ఎలక్షన్లో బాగా సపోర్ట్ చేశారని. Very very good. మంచి నాయకుల్ని ఎప్పుడైతే మనం సపోర్ట్ చేస్తామో సమాజం కూడా బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా, ఎందుకంటే రాజకీయం అనేది చాలా దరిద్రంగా తయారైంది. మనం పని చేసినా సరే పని చేయకపోయినా సరే తిట్టుకుంటారు, ఏం చేయకపోయినా సరే వీడు ఇక్కడ తినేస్తున్నాడు అక్కడ తినేస్తున్నాడు అని నిందలేస్తారు. మన నా మా అంటే వీళ్ళకి కూడా అలవాటు అయి ఉంటుంది, నాకు అలవాటు అయింది. ఎట్లా అంటే దున్నపోతు మీద వర్షం పడినట్టే, ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మన మనస్సాక్షికి మనం చేసేది కరెక్ట్ అని మనకు అనిపిస్తే అది చేసుకుంటూ ముందుకెళ్దాం. నేను అదృష్టవంతుని, ఎందుకంటే ఇద్దరు తాతలు రాజకీయ నాయకులు, అది కూడా బలమైన నాయకులు అవడం వల్ల నాకు మానసికంగా చాలా బాగా ఇచ్చారు. నేను అందుకే ఈజీగా దేనికి లొంగను. అండ్ మంచి అవకాశం వచ్చింది, ప్రజలు కూడా ఇచ్చారు ఈ ప్రభుత్వానికి. ఇవాళ మేమందరూ ఇవాళ కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తాము. ఈ సేవా కార్యక్రమాలు ఇట్లాంటి ట్రస్ట్లే కాదు, ప్రభుత్వం కూడా చేయాలి. ఆర్థికంగా ఇప్పుడు కొంచెం ఇబ్బంది.
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న.